ఈ ఓట్లు ఎట్లా ఉన్నాయి సార్ అంటే 37 డివిజన్ టు 60 డివిజన్ వరకు ఆ చెర్లపల్లి జైలు ఉండే ఖైదీలకు ఇచ్చే నెంబర్లు ఇచ్చారు సార్, డోర్ నెంబర్లు ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు సార్ డోర్ నెంబర్ దగ్గర. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వార్డ్ నెంబర్ 1లో నిలబడ్డ వ్యక్తి ఆయన క్యాన్వసింగ్ చేయాలంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు పట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇంకొకటి సార్, ఒక ముఖ్యమైన విషయం అందరికి తెలియజేయాల్సింది ఏంటంటే WP number 29042 of 2019 sir, గౌరవ తెలంగాణ హైకోర్టు క్లియర్లీ డైరెక్ట్ చేసింది సార్. బిఫోర్ మీరు ఫైనల్ డ్రాఫ్ట్ ఎప్పుడైతే ప్రింట్ చేస్తారో అంతవరకు కూడా కొత్త ఓటర్లని యాడ్ చేసుకోమని డైరెక్ట్ హైకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి సార్. ఆ కోర్టు ఆర్డర్ కూడా గౌరవ ఎలక్షన్ సెల్లో నేను ఇచ్చున్నాను. దయచేసి ఈ పాయింట్స్ అన్ని నోట్ అవుట్ చేసుకొని నేను ఇచ్చిన మిస్టేక్స్ అన్ని కూడా సవరించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఏదైతే ఉందో పరిగణలోకి తీసుకుంటాము. ఖచ్చితంగా వెంటనే మీరు అన్నట్టుగా చెర్లపల్లి జైలు నెంబర్, ఖైదీ నెంబర్లకు ఇచ్చినట్టుగా అని అన్నారు. అవన్నీ చూస్తాం. మీరు ఇచ్చినాయి మీ సూచనలు సలహాలకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు తెలియని విషయాలు కూడా మీరు చూపించారు కనుక ఖచ్చితంగా మేము రెక్టిఫై చేసుకుంటున్నాము. మీరు మాకు సపోర్టింగ్ గా మంచిగా చెప్పినందుకు చాలా సంతోషపడుతున్నాం.
ఏదైతే డివిజన్ ఏర్పాటు చేయడం జరిగిందో గతంలో, ఆ డివిజన్ లో ఏర్పాటు చేసినటువంటి ఓటర్ లిస్టు ప్రజెంట్ గా మీరు ఇప్పుడు డిస్ప్లే చేసినటువంటి ఓటర్ లిస్టు పూర్తిగా భేదం ఉంది. దానికి దీనికి చాలా ఓ దాన 300 యాడ్ అయినాయి, ఓ దాన 200 యాడ్ అయినాయి ఒక్కొక్క డివిజన్ల. తర్వాత ఒకతోనైతే పూర్తిగా 4000 వరకు పోయింది. అట్లయితే ఆ డివిజనే కాదు, అసలు డివిజన్ ఒక డివిజన్ కు 10% అనుకున్నారు కాబట్టి 3300, 3200, లాస్ట్ 3350, 350 వరకు ఉన్నారు, 3350 వరకు ఉన్నారు. అట్లా కాకుండా డివిజన్లో ఓట్లు అధికంగా ఉన్నాయి. ఓట్లు కూడా మరి పక్క వార్డు ఓట్లు ఈ వార్డులో ఉన్నాయి, ఈ వార్డు ఓట్లు వేరేతో ఉన్నాయి. తర్వాత ఒక వార్డు అయితేనేమో భార్య ఒకతాను ఉంటే భర్త ఇంకో వార్డులో ఉంది. కాబట్టి వాటిని పరిశీలించాలి. తర్వాత ఇంకొకటి విషయం ఏంటంటే, మీరు స్టార్టింగ్ మాట్లాడుతూ ఎప్పుడైనా కమిషనర్ గారు వార్డు డివిజన్ ఏదైతే చేసినారో ఆ వార్డు డివిజన్ పరిధి దాటి అవతల పోవని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఆ ప్రకారంగా పోతేనే ఎలక్షన్ నిర్వహించుకోగలుగుతాం, లేకపోతే కుప్ప అయిపోతుంది చూడండి. ఎందుకంటే చేయలేం, ఎలక్షన్ పోలేం మనం. కాబట్టి దయచేసి మీరు ఏదైతే ఫస్ట్ మాట మాట్లాడారో డివిజన్ లో ఉన్నటువంటి ఓట్లు డివిజన్ల ప్రకారంగానే ఓట్లు ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్తా ఉన్నారు కాబట్టి అట్లనే నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మీరు ఇచ్చినటువంటి లిస్టులో చూస్తే మాత్రం మనం ఎలక్షన్ చేయలేం, ఎలక్షన్ పోలేం. కాబట్టి మీరు గతంలో వార్డ్ ఆఫీసర్ల ద్వారా వార్డ్ డివిజన్ చేసినారు, ఆ వార్డ్ డివిజన్ ప్రకారంగా ఓట్లు కూడా మీరు చేసుకోవడం జరిగింది, ఓటు లిస్ట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ఓటర్ లిస్ట్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు కానీ మరి దీనికి దానికి చాలా తేడా ఉంది. కాబట్టి దయచేసి మీరు ఏదైతే వార్డ్ డివిజన్ చేసి లిస్ట్ తయారు చేసిందో వాటి ద్వారానే ఎలక్షన్ పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఓటర్ లిస్ట్ ప్రకారం అయితే పూర్తిగా తప్పులు ఉన్నాయి దాంట్లో. కాబట్టి వీటిని సరి చేయడం కాదు, గతంలో మీరు తయారు చేసినటువంటి ఏదైతే ఓటర్ లిస్ట్ ఉందో ఆ ఓటర్ లిస్ట్ ప్రకారంగానే ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఫిఫ్త్ రోజు ఆల్ పొలిటికల్ 13 మంది పొలిటికల్ లీడర్స్ అందరి ఆల్ పార్టీ మీటింగ్స్ జరగడం జరిగింది. సార్, దీంట్లో వచ్చినటువంటి వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్నాము. రేపటిలోగా రేపు మళ్ళీ స్టేట్ అది డిస్టిక్ పొలిటికల్ ఆఫీసర్స్ మీటింగ్, అక్కడ పొలిటికల్ లీడర్స్ మీటింగ్ ఇక్కడ కలెక్టరేట్లో ఉంటుంది. ఈరోజు వచ్చినటువంటి అప్లికేషన్స్, నిన్న మొన్న వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని మేము రెక్టిఫై చేస్తున్నాము. ఎటువంటి పరిస్థితులలో కూడా ఎలక్షన్ పారదర్శకంగా జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం చూస్తాను. సో ఇక్కడ సింపుల్గా ఇదంతా మ్యాపింగ్ కానీ, తర్వాత డీలిమిటేషన్ కానీ, వీటన్నిటికి సంబంధించిన ప్రక్రియ మొత్తం జూను నెలల్లో 2025 జూన్లోనే కంప్లీట్ అయింది. నేను జూన్ 24కి వచ్చాను. అక్కడ ఉన్నటువంటి అదే దాంట్లో డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ డ్రాఫ్ట్ ప్రకారం మాత్రమే మేము ముందుకు వెళ్తాము. తర్వాత అప్పుడు చేసినటువంటి మ్యాపింగ్ ప్రకారమే ఎలక్షన్ రేపు జరుగుతుంది. అందులో ఏదైనా చిన్న చిన్న అబ్జెక్షన్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, మా దృష్టికి కూడా వచ్చింది, మా కంటికి కూడా కనిపించింది. సో అనుకోని కొన్ని విలేజర్స్ ఓట్లు, రూరల్కి సంబంధించిన ఓట్లు అందులో ఉండడం జరిగింది. కొన్ని ఓట్లు ఇక్కడ ఈ ఇంట్లో 10 మంది ఓట్లు ఉంటే ఒక ఓటు అవతలికి పోవడం జరిగింది, అక్కడిక్కడ పోవడం జరిగింది. అటువంటివన్నీ మార్పులు చేర్పులు ఉంటాయి. కానీ ఏ పరిస్థితులలో కూడా మా పరిధి దాటి ఎటువంటివి కూడా చేయడానికి వీలు లేదు. మాకున్నటువంటి వచ్చినటువంటి అన్ని అబ్జెక్షన్స్ను మేము ఎలక్షన్ కమిషన్కు పంపిస్తాము. వాళ్ళు రెక్టిఫై చేస్తారు. ఇది సమస్య, దీన్ని పరిష్కరించడానికి మార్గం ఏందని వాళ్ళే చూస్తారు. మాకు అవగాహన ఉన్నంత వరకు మాత్రమే మేము చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్ చాలా పారదర్శకంగా ముందుకు వెళ్తుంది, చాలా మంచిగా చేస్తాం.